హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే recipe టిఫిన్ chutney. రెగ్యులర్గా మనము ఒకటే chutney తిని మనకి బోరింగ్గా ఉంటుంది కదండి. సో ఒకసారి ఇలాగా డిఫరెంట్ స్టైల్లో ఈ టిఫిన్ చట్నీని మీరు ట్రై చేయండి. ఇందులో మనము ఎలాంటి కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ అస్సలు వాడమని, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలాగా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు ఎక్స్ట్రానే తింటారు, అంత రుచిగా ఉంటుంది ఈ టిఫిన్ chutney. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాసెస్కి వచ్చేద్దాము. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక్క టీ స్పూన్, ఎక్కువ నూనె కూడా పట్టదండి, ఒక్క స్పూన్ వరకు నూనె వేసేసుకొని, నూనె వేడైన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ అంతా ఉల్లిపాయను తీసుకొని సన్నగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా బ్రౌన్ కలర్ వరకు వేగాల్సిన పని లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి చిన్న సైజు టమాటాను కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఒక పది నుంచి పదిహేను వరకు అయితే అలాగ పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చిని ఎప్పుడైనా ఇలాగ వే వేయించేటప్పుడు డైరెక్ట్గా వేసుకోవద్దు, జస్ట్ ఇలాగ తుంపి వేసేసుకోండి, మనకి పేలకుండా ఉంటాయి. అలాగే ఇవి మనకి త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకోండి, చక్కగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటినైతే కొంచెం మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మనకి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. జస్ట్ మనకి ఆ పచ్చిమిర్చి అక్కడక్కడ వైట్ స్పాట్స్ వస్తూ ఉంటాయి. అలాగే టమాటో కూడా మనకి మెత్తగా మగ్గుతుంది కదా, అప్పటి వరకు వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు పుదీనా ఆకులు వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇలాగ పుదీనా వేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఆల్రెడీ వేయించిన పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు కూడా నేను పొట్టు తీయలేదు, మీకు పొట్టుతో సహా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసేసి ఆ వేయించిన పల్లీలు ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక్క పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు, ఇలా పుట్నాల పప్పు ఈ పల్లీలు వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు అలాగ వేగితే సరిపోతుందండి, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇవి ఫ్రై చేసినవే కదా. ఇలాగ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా అవన్నీ వాటన్నిటిని కూడా వేసేసుకొని ఒక మూడు అలాగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు వేసుకుని, చింతపండు ఎక్కువ వేసుకోవద్దండి, టమాటో కూడా ఉంటుంది కదా, టేస్ట్ బాగోదు పులుపు ఎక్కువైనా కూడా. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకోండి. నేనైతే మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాను. మిక్సీ జార్ని తొలిపి వాటర్ వేసుకుంటున్నాను. మీకు తినే కన్సిస్టెన్సీని బట్టి మనకి ఇడ్లీ అనుకోండి కొంచెం లూజ్గా ఉంటే చట్నీ బాగుంటుంది, దోశల్లోకి ఎలా కాదు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా. సో మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం మనము నార్మల్గా ఎలాగ పోపు పెట్టేసుకుంటాం, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఈ విధంగా పోపు మొత్తాన్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకోండి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే టెంప్టింగ్ అని ఉంది కదా. నిజంగా చట్నీ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్.